మరి అది వీడియో ఉందో లేదో నాకు తెలీదు. నా యేసు పరిశుద్ధుడు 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 రా, శ్రీ యేసు పరిశుద్ధుడు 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 రా. మతమౌఢ్యుల కథనాలకు విష ఊహాగానాలకు అదిరి బెదిరి గుండె చెదరి పోయేది కాదురా మా విశ్వాసం. చితిమంటలు ఎగసి ఎగసి మిన్నును మండించాయని తారలు తగలడ్డాయని నువ్వు రాస్తే వేదమా మారదు సత్యం. మంచిని పెంచాలన్నది మహనీయుని ఆకాంక్ష, దానిని వంచాలని మీకెందుకు రాకక్ష. అది నేను రాసిన పాట. మీ అందరి పాపాలకు క్రీస్తు రక్తమే రక్ష, అపవిత్రంగా ఎంచితే ఎంత భయంకర శిక్ష. నా యేసు పరిశుద్ధుడు, నా యేసు పవిత్రుడు, నా యేసు నిర్దోషి నిష్కల్మషుడు. పాపులలో కలిసిపోక ప్రత్యేకంగా బ్రతికి శరీరాన్ని లొంగదీసి చూపించాడు. నాలో పాపం ఉందని స్థాపించేవాడెవడని, నాలో పాపం ఉందని స్థాపించేవాడెవడని ఆనాడే సమాజాన్ని నిలదీస్తే ఈనాడెవడుంటాడు? ఈనాడులో ఏం రాస్తాడు? ఈనాడెవడుంటాడు? ఆనాడే దిక్కు లేదు. అది నాకు ఆయన మీద ఉన్న పిచ్చి ప్రేమ. అర్థమైందా? నాకు ఆయన మీద ఉన్న పిచ్చి ప్రేమ అది. అంత ఇష్టం నాకు ఆయన అంటే. ఆయన అలా అర్థం చేసుకుంటాను నేను, అలా చదువుకుంటాను నేను నా బైబిల్ని. అందుకే ఇంత ధైర్యంగా బోధిస్తాను ఎక్కడైనా సరే నిలబడి.